అందరికీ ప్రైజ్ the lord. దేవుని తో ప్రతి దినం అక్టోబర్ 16వ తారీఖు గాను యేసుక్రీస్తు గెత్సెమనే తోటలో ఉన్నప్పుడు తన శిష్యులను చూచి ఇలాగూ అంటున్నాడు, గొర్రెల కాపరిని పట్టుకుంటారు, గొర్రెలన్నీ చెదిరిపోతాయి, ఈ రాత్రి మీరు నన్ను విడిచిపెట్టి పోతారు అని అంటూ ఉండగా పేతురు అంటాడు, ప్రభువా, వీళ్ళందరూ పారిపోతారేమో కానీ నేను మాత్రం నిన్ను విడిచిపోనయ్యా, ప్రాణమైనా నీ కోసం ధారపోస్తాను కానీ నిన్ను విడిచిపెట్టి వెళ్ళను అని గర్వంగా పలుకుతాడు. అప్పుడు యేసు ప్రభు అంటాడు, ఈ రాత్రి కోడి కూయక మునుపు యేసు ఎవరో నాకు తెలియదు అని నీవు అబద్ధం చెప్తావు అని చెప్పగా వెంటనే పేతురు, లేదు ప్రభువా, నేను అలా అనను అని బదులిచ్చెను. యేసుక్రీస్తు అప్పగించబడి కొనిపోబడుతుండగా పేతురు దూరం నుంచి యేసుని వెంబడించి ఆ తర్వాత యేసు చెప్పిన విధముగానే యేసు ఎవరో నాకు తెలియదు అని 3 సార్లు అబద్ధం చెప్పెను. మనం మత్తయి సువార్త 26వ అధ్యాయము 56వ వచనంలో చూస్తాం. శిష్యులందరూ యేసుని విడిచి పారిపోయిరి, పేతురుతో సహా. మత్తయి సువార్త 26వ అధ్యాయం 56వ వచనంలో చూస్తాం. పేతురు యేసయ్యను దూరం నుండి వెంబడించెను. మత్తయి సువార్త 26వ అధ్యాయం 58వ వచనంలో. పేతురు ప్రాణాన్నైనా ఇస్తాను అని ఆఖరికి ముమ్మారు యేసు ఎవరో తెలీదు అని బొంకుతాడు. మత్తయి సువార్త 26వ అధ్యాయము 70 నుంచి 74 వచనాల్లో. గమనించండి, ఇక్కడ పేతురు తన బలహీనత, తన లోపమేమిటో గ్రహించకుండా బహుగర్వంగా మాట్లాడాడు. పేతురులో ఉన్న లోపము ఇతరులతో పోల్చుకునే తత్వం. అక్కడున్న వాళ్ళందరికంటే యోగ్యుడను, భక్తుడను అని అందరితో పోల్చుకొని గర్వపడే తత్వం. ఆనాడు పేతురు ఆధ్యాత్మిక జీవితంలో పడిపోవడానికి కారణమైంది. అలా ఆధ్యాత్మిక జీవితంలో పడిపోయి దారి తప్పిన, మాట తప్పిన పేతురును పశ్చాత్తాపంలోకి నడిపించి సరిచేయగలిగేది ఎవరు? ఒకవైపు యేసయ్య కొనిపోబడుచున్నాడు, కానీ ఆయన మనసంతా పేతురు మీదనే ఉంది. పేతురు మాట తప్పి తాను చేసిన తప్పును బట్టి లోలోపల మదన పడుతుండగా ఆ సమయంలో యేసు ఒక్కసారిగా వెనక్కి తిరిగి పేతురును చూడగా ఆ యేసు చూపులో ఉన్న శక్తి, ప్రేమ అమాంతంగా పేతురును తాకింది.
లూకా సువార్త 22వ అధ్యాయము 61 నుంచి 63 వచనాల్లో ముమ్మారు ఎరుగునని పేతురు ప్రభుతో చెప్పిన మాట జ్ఞాపకంకొచ్చిద్ది. ఆ యేసు చూపులో ఉన్న ప్రేమ పేతురును తాకగా పేతురు, అయ్యో అయ్యో, ఎంత ఘోర పాపిని నేను, ఎంత తప్పు చేశాను, యేసు ఎవరో తెలియదని అబద్ధం చెప్పాను అని పశ్చాత్తాపడ్డాడు. గమనించండి, యేసుక్రీస్తు అద్భుతమైన దేవుడు. తన బిడ్డలు తప్పు చేస్తున్నప్పుడు, దారి తప్పినప్పుడు, వెనుకంచె వేసినప్పుడు వారిని సరిచేయడంలోనూ, దారిలో పెట్టడంలోనూ, ముందుకు నడిపించడంలోనూ యేసుకు సాటి అయిన వారు మరొకరు లేరు. ఇది చదువుతున్న వారిలో ఎవరైనా, వింటున్న వారిలో ఎవరైనా యేసును వెంబడిస్తామని, యేసు కొరకే నిలబడతామని, పరిశుద్ధంగా జీవిస్తామని, సాక్ష్యాన్ని కాపాడుకుంటామని, నలుగురికి మాదిరిగా జీవిస్తామని, సేవ చేస్తామని ఇంకా ఎన్నెన్నో ఆలోచనలు, తలంపులు కలిగి ఉండగా ఏదో ఒక పాపంలో పడి ఆ యేసును విడిచిపెట్టి దూరమైపోయిన వారు, వెనుకంచె వేసిన వారు, ఆధ్యాత్మిక జీవితంలో నీరుగారిపోయిన వారు ఎవరైనా మీలో ఉన్నారా? దేవునికి, పరిశుద్ధ జీవితానికి, శాంతి సమాధానాలకి, ఆనందానికి, ఆశీర్వాదాలకు దూరమైపోయిన వారు ఉన్నారా? మాట తప్పి పడిపోయిన వాళ్ళు, పాపములో సైతాను ఉచ్చులో పడిపోయిన వాళ్ళు ఉన్నారా? అయితే మీకు శుభవార్త. మీరు లేవాలని, మీరు నిలబడాలని, దారి తప్పిన మీరు మంచి దారిలోకి రావాలని, దేవునికి దగ్గరగా జీవించాలని, ఆయనను వెంబడించాలని మన ప్రభువైన యేసుక్రీస్తు ఆశిస్తున్నాడు. యేసుక్రీస్తు ఒకవైపు మరణానికి కొనిపోబడుతూ దారి తప్పిన పేతురు మీదనే మనసు పెట్టుకున్నాడు. ఈ రోజు కూడా పడిపోయిన, దారి తప్పిన నీ మీదనే ఆయన మనసంతా. ఆనాడు చూపులతో పేతురును సరిచేసిన దేవుడు ఈనాడు నిన్ను సరిచేయాలని ఈ సందేశం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. ఒకప్పుడు నీవెంతో ప్రార్థనాపరుడివి, భక్తిపరురాలివి, చాలా రోషం కలిగి ప్రభు కోసం జీవించావు. కానీ ఈరోజు ఆత్మీయ జీవితం పతనమైపోయింది. ప్రార్థనలో బలహీనపడి దేవుని పట్ల కలిగి ఉండవలసిన భయభక్తులు నీ జీవితంలో తక్కువయ్యాయి. నీ ఇష్టానుసారంగా, శరీరానుసారంగా జీవించడానికి నిన్ను నీవు అమ్ముకుంటున్నా నిన్ను చూసి ప్రభు అంటున్నాడు, తిరిగి నా దగ్గరకు రా, నాకు దూరంగా జీవించి నువ్వు సాధించేది ఏమీ లేదు. నా దగ్గరకు తిరిగిరా. నా శిష్యునిగా రోషం కలిగి జీవించు. నీవు తప్పు చేశావని, పాపం చేశావని, నీ శరీరం పాడైపోయిందని నాకు తెలుసు. కానీ నిన్ను క్షమించడానికి ఇష్టపడుతున్నాను. నా రక్తంలో నిన్ను కడిగి పరిశుద్ధపరిచి నా వానిగా చేసుకోవడానికి ఇష్టపడుతున్నాను. యిర్మీయా 3వ అధ్యాయం 1వ వచనంలో దేవుడు ప్రేమగా అంటున్నాడు, నీవు అనేకులైన విటగాండ్రతో వ్యభిచారం చేసినను నా యొద్దకు తిరిగి రమ్మని యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.